ప్రభుత్వ ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో సమావేశం. ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ చైర్మన్ గా ఎమ్మెల్యే గౌతు శిరీష, సభ్యులుగా దడియాల నరసింహులు, సవర రాంబాబు ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులతో మనం ప్రవర్తించే తీరుతోనే సగం వ్యాధి నయమైపోవాలని తెలిపారు. ఆసుపత్రికి కావలసిన వసతులను ఏర్పాటు చేస్తానని, హాస్పిటల్ని పేదలపాటి వరముగా తీర్చిదిద్దాలని డాక్టర్లను కోరారు.
ఆ స్పెషలిస్టులు ఏంటో, వాళ్ళ సమస్య ఏంటో ఏరే డాక్టర్ రిఫర్ చేయొచ్చు. అదొకటి దయచేసి పాటించమని మీకు కోరుకుంటున్నాను. ఇక హాస్పిటల్ అవసరాలు, మనకి ఫ్యామిలీకి ఎలాగ అవసరాలు, ఎవరికైనా ఒక ఫ్యామిలీ ఉంటే అవసరాలన్నీ కొత్త కొత్త ఎలా పుట్టుకొస్తాయో, అయితే మీ అందరి సహకారంతో నాకున్న పరిచయాలతో కానీ, ఇటు సిఎస్ఆర్ ఫండ్ అన్నవి కానీ, ఎవరైనా దాతలు దొరికినా, లేకపోతే గవర్నమెంట్ అఫీషియల్స్తోని 100కి 100% తీరుస్తాను అనట్లేదు, కానీ ఖచ్చితంగా మినిమం రిక్వైర్మెంట్స్ ఉన్నవన్నీ కూడా నాకు ఒక లిస్ట్ రాసిచ్చగలిగితే, అన్నీ ఒకేసారి కాకపోయినా ఖచ్చితంగా శిరీష మేడంకి చెప్పినందుకు మాకు ఇవి తెచ్చిచ్చారు అన్న సాటిస్ఫాక్షన్ మీకు కలిగేలాగా నేను ఆ బాధ్యత తీసుకుంటాను. ముఖ్యంగా నా సోదరులకి పదవి అనేది అధికారం కాదు, ఒక బాధ్యత. మీరు రొటీన్గా ఈరోజు నేను చెప్పాను, ఇలాంటి మన మీద ఎక్కువ కంప్లైంట్స్ వచ్చేది ఏంటంటే టైం రొటీన్గా ఒకసారి వస్తుంటే వాళ్ళకి తెలుస్తుంది బాధ్యత. అలాగే ఇక్కడున్న టీము కూడా డాక్టర్స్ కాకుండా మిగతా వైద్య సహాయ సిబ్బంది కూడా రిసీవింగ్ బాగుండాలమ్మా. అంటే మనకి ఏవో చిరాకులు ఉండొచ్చు అవన్నీ, కానీ అవి మీరు హాస్పిటల్కి వచ్చాక ప్రొఫెషనలిజంలోని పేషెంట్స్తో రిసీవింగ్ బాగుంటే సిహెచ్సి చాలా మంచి పేరు, ఇంకా మంచి పేరు వస్తుందని నాకు ఒక నమ్మకం. మరి డాక్టర్ గారు చెప్పినట్టు ఇప్పటికే కొంతమంది డాక్టర్స్ జాయిన్ అయ్యారు. సెప్టెంబర్ అక్టోబర్ కల్లా మనకు కావాల్సిన డాక్టర్లు అందరూ వస్తారని కోరుకుంటున్నాను. ఈ లోపల మీ రిక్వైర్మెంట్ ఈరోజు మీకున్న నిధులతో మీరు తీర్చుకున్నా కాకుండా రిక్వైర్మెంట్ నాకు రాసివ్వగలిగితే ఏవి సిఎస్ఆర్ నిధులు, ఏది ఎంపీ గారికి అడగడం, ఏవి నేను దాతల్ని ఎతకడం, అలాంటివి చేసి ఖచ్చితంగా మీ రిక్వైర్మెంట్ని యావరేజ్గా 50% అన్నా నేను తీరుస్తానని నేను మీకు మాటిస్తున్నాను. మరి కార్యక్రమం బాగా జరుగుతుంది, మీ అందరికీ ధన్యవాదాలు. కానీ ఇక్కడ ఉన్న మీ నర్సులు కానీ పేషెంట్స్ని రిసీవ్ చేసుకునే విధానం, వాళ్ళు మమ్మల్ని బాగా చూశారు, వాళ్ళు మమ్మల్ని జాగ్రత్తగా చూశారు, బాగా రిసీవ్ చేసుకున్నారు, హాస్పిటల్ బాగుందన్న అది ఒక్కటే వాళ్ళకి సగం జబ్బు తగ్గిపోతుంది. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎవరైనా మేమన్నా కానీ ఏంటి హాస్పిటల్లో ఎంత స్మెల్ ఉంది, ఎక్కడైనా నార్మల్ కామన్ పీపుల్తో నన్ను నేను పోల్చుకునే మాట్లాడుతున్నాను. ఈరోజు మాత్రం నిజంగా కింద కానీ మీద వస్తున్నప్పుడు కానీ చూశాను, చాలా శుభ్రంగా ఉంది. రోజు ఇలాగే ఉండాలని ఉంచాలని మీకు కోరుకుంటున్నాను. రెండోది, మీ మీద ఫిర్యాదు కాదు, కానీ నిన్న కూడా ఇక్కడ ఈనాడు వాళ్ళతో సహా ఇంతకుముందు చిన్న చిన్న కంప్లైంట్స్ వచ్చాయి, మీ డాక్టర్స్తో కూడా చెప్పాను. టైంకి రమ్మని నేను కూర్చోండి డాక్టర్ గారు, ప్రతిరోజు 9 గంటలకు ఉండమని ఇబ్బంది పెట్టట్లేదు, కానీ కనీసం ఉన్న ఆరుగురు డాక్టర్లు ముగ్గురు నలుగురైనా హాస్పిటల్ తీసే టైంకి ఉంటే పేషెంట్స్కి అదొక ధైర్యం, ఈ హాస్పిటల్ బాగా నడుస్తుందని. నిన్న డైలీ your MLA ప్రోగ్రాంలో దాదాపు మాకు వచ్చిన 72, 62 కంప్లైంట్స్లో 5 కంప్లైంట్స్ మరి ఈనాడు శ్రీను గారు ఇక్కడ ఉంటే ఆయనే చెప్తారు, అమ్మ హాస్పిటల్కి వెళ్తే కనీసం 9 గంటలకి ఒక్క డాక్టర్ కూడా అందుబాటులో ఉండట్లేదు. కొంతమంది 9, 9:30కు వచ్చి వెళ్ళిపోయి అటెండెన్స్ వేసి మళ్ళీ 11 గంటలకు వస్తున్నారు. ఇది మిమ్మల్ని కించపరచాలని ఒకరి పేరు పెట్టో చెప్పట్లేదు. ముందు హాస్పిటల్కి ఆదరణ రావాలంటే మీ ఆరుగురు ఒక్కసారి ఉన్నారని చెప్పండి. చాలా మందికి మాకు పనులు ఉన్నట్టు మీకు పనులు ఉంటాయి, కానీ కనీసం ముగ్గురు డాక్టర్లైనా, అది ఏ డాక్టర్ అయినా వచ్చిన పేషెంట్కి డాక్టర్ గారు ఉన్నారా, మనల్ని చూస్తారు, ఉదయం 9 గంటలకి హాస్పిటల్ తెరిచే టైంకి మేము వెళ్తే డాక్టర్లు ఉంటారు, అక్కడ టీం ఉంటారని నమ్మకం ఉంటే హాస్పిటల్ మీద ఒక గౌరవం ఆదరణ పెరుగుతుంది. అది మీ అందరికీ తెలియని సబ్జెక్ట్ కాదు, కానీ నా దృష్టికి పదే పదే వస్తుంది. మీ ప్రొఫెషన్, ఈ డాక్టర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళని నేను అవమానించాలని కాదు, కానీ దయచేసి ఆ జాగ్రత్త మీ అందరూ మీలో మీరు కోఆర్డినేషన్ కోఆపరేషన్తో.